అందరికీ నమస్కారం. రేపు పంచమి రోజు రాత్రికి రహస్యంగా ఇంటి బయట దీనిని పడవేయండి చాలు. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. క్షణాల్లో మీ సమస్యలన్నీ కూడా పోతాయి. మీ ఇంట్లోకి డబ్బు రావడం అనేది ప్రారంభమవుతుంది. కోట్లు వస్తాయి. వద్దన్న ధనం వచ్చి పడుతుంది. ప్రతి మనిషికి ఏదో ఒక సమస్య ఉంటుంది. ఆ సమస్య వలన ఎంతో బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాదు. ఇలాంటి స్థితిలో ఉన్నవారు పంచమి రోజు ఈ పరిహారం చేసుకుంటే చాలా మంచి ఫలితం వస్తుంది. మీ సమస్యలు తీరిపోతాయి. ఇంటి పరంగా ఏ సమస్యలు ఉన్నా సరే, ఇంట్లో ఏ చెడు ఉన్నా సరే దాని నుంచి బయటపడగలుగుతారు. అన్ని రకాలుగా ఈ పరిహారం పనికి వస్తుంది. పంచమి అనేది చాలా మంచి రోజు, మంచి తిథి కూడా, చాలా గొప్ప తిథి. ఈరోజు ఏదో ఒక అమ్మవారి ఆలయానికి వెళ్తే చాలా మంచిది. టెంపుల్కి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లోనే అమ్మవారిని పూజించుకోవాలి. కనీసం దీపమైనా సరే పెట్టుకోవాలి. కొంతమంది ఎప్పుడూ కష్టాలను అనుభవిస్తూనే ఉంటారు. ఒకటి పోతే ఇంకొకటి, ఇలా వరుసగా కష్టాలు అనుభవిస్తూనే ఉంటారు. ఎప్పుడు డల్లుగా ఉంటారు. ఏదో ఒక ఆలోచిస్తూ ఉంటారు. ఎప్పుడు సమస్య వలయంలో కూరుకుపోయి ఉంటారు. ఇలా మీరు కూడా ఎప్పుడు సమస్యలతో సతమతం అయిపోతున్నారా? అయితే మీరు కూడా పంచమి రోజు ఈ పరిహారాన్ని, ఏమీ లేదు, దీన్ని తీసి బయటపడేస్తే చాలు, మీ కష్టాలన్నీ కూడా పోతాయి. మరి ఇంతకీ పంచమి రోజు దేనిని ఇంటి బయట పడేయాలనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు తన కోపమే తన శత్రువు అని తెలిపే ఒక పవిత్ర కథను విందాం. పూర్వం ఒకానొక ఊరిలో కౌశికుడనే బ్రాహ్మణ బ్రహ్మచారి ఉండేవాడు. ఒకనాడు అతడు చెట్టు నీడన కూర్చొని వేదం వల్ల వేస్తూ ఉన్నాడు. అతడలా వెళ్ళ వేస్తూ ఉండగా చెట్టు మీద నుండి కొంగ అతని రెట్టవేసింది. అతనిపై వేదం చదువుతున్న అందు చెప్పబడిన మిత్రస్య చక్షుష సమీక్షమహే అనే సూక్తిని మర్చినాడు. వేదం ప్రపంచాన్నంతటినీ స్నేహభావంతో చూడమన్నది. అది మరిచి ఒక్కసారి కోపదృష్టితో ఆ కొంగను చూశాడు. అతడు తపోశక్తి కలవాడగుచే ఆ కొంగ కింద పడిపోయింది. తర్వాత ఆ బ్రహ్మచారి ఎప్పటిలాగానే గ్రామంలోకి భిక్షాటనకై వెళ్ళాడు. ఓ ఇంటి ముందు నిలబడి భవతి భిక్షాందేహి అని అడిగాడు. ఇంట్లో పనిలో ఉన్నదేమో అనుకుని కొంతసేపు నిరీక్షించాడు. ఎంతలో దూరం నుంచి వచ్చిన ఆమె మగడు ఆమె ఆకలి ఆకలి అంటూ ఇంటిలోనికి వెళ్ళాడు. ఆ ఇల్లాలు పరమ సాధ్వి, పతివ్రత. పతికి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళిచ్చింది. ఆ తర్వాత ఎంతో ఆప్యాయంగా భర్తకు భోజనం వడ్డించింది.
అతని భోజనం అయ్యాక భిక్ష తీసుకొని బయటకు వచ్చింది. స్వామి, మిమ్మల్ని చాలాసేపు నిలబెట్టినాను, నన్ను క్షమించండి అన్నది. కౌశికుడు మండిపడ్డాడు. తన పతిసేవ చేసి వచ్చేసరికి జాప్యమైందని చెప్తాం, అయినను ఇది క్షమించరాని నేరం అన్నాడు కౌశికుడు కోపంగా. అప్పుడు ఆమె, స్వామి, అనవసరంగా కోపం తెచ్చుకోకండి. తపోధనులకు కోపం తగదు. ఒక పతివ్రతకు పతిసేవ ధర్మాన్ని మించిన ధర్మం లేదు. నేను కొంగను కాదు మీ తీక్షణ దృష్టికి కింద పడడానికి అన్నది. ఎక్కడో అడవిలో ఏకాంతంలో జరిగిన వృత్తాంతం ఈమెకెలా తెలిసిందా అని కౌశికుడు దిగ్భ్రాంతి చెందుతున్నాడు. ఆమె పతివ్రత శక్తిని చూసి నివ్వెరపోయాడు. అప్పుడు ఆ సాధ్వి అతడితో, మహాత్మా, కోపానికి మించిన శత్రువు లేదు. మీరు మిథిలా నగరానికి వెళ్ళి ధర్మవ్యాధుని కలుసుకోండి. అతడు మీకు తత్వబోధ చేస్తాడు అని హితవు చెప్పింది. కౌశికుడు వెంటనే మిథిలకు ప్రయాణమయ్యాడు. ధర్మవ్యాధుడి ఇల్లు కనుక్కొని అక్కడికి చేరాడు. అతడు ఒక కసాయి అని తెలుసుకొని ఆశ్చర్యపోయాడు. అప్పుడు కౌశికుని చూసి ధర్మవ్యాధుడు, అయ్యా, దయచేయండి, తమను నా వద్దకు పంపిన సాధ్వీమణి కుశలమే కదా అని ప్రశ్నించాడు. ఆ పతివ్రత విషయం ఈ వ్యాధుడికి ఎలా తెలిసిందో అని కౌశికుడు ఆశ్చర్యపోయాడు. అతిథికి ఆద్యపాద్యాలు ఇచ్చి తన తల్లిదండ్రుల సేవకై వెళ్ళాడు ధర్మవ్యాధుడు. వారి సేవ చేశాక కౌశికుని వద్దకు వచ్చాడు. అప్పుడు ధర్మవ్యాధుడు కౌశికి ఇలా ధర్మబోధ చేశాడు. ఆర్య, ఏ పనినైనా సరే నిష్కామ హృదయంతో ధర్మం తప్పకుండా చేస్తే అది మాధవ సేవ అవుతుంది. ప్రతి మనిషి తన స్వధర్మాన్ని, కులవృత్తిని నిర్వహిస్తే ఈ సమాజం బాగా పురోభివృద్ధి చెందుతుంది. లేకుంటే కొన్ని రంగాల్లోనే పురోగతిని ఉంటుంది. మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు సేవించటం మన కనీస కర్తవ్యం. అట్లు చేయనివాడు కృతజ్ఞుడవుతాడు. కృతజ్ఞతకు మించిన మహాపాపం మరొకటి లేదు. మాతాపిత సేవ ఒక్కటే చాలు మనల్ని మోక్ష మార్గంలో నడిపించడానికి అని ధర్మవ్యాధుడు కౌశికుడికి చెప్పాడు. ఈ హితబోధ విన్న కౌశికుడు ధర్మవ్యాధుని వద్ద సెలవు తీసుకుని వెంటనే తనను విస్మరించిన మాతాపితల వద్దకు వెళ్ళాడు. వారికి భక్తితో అనన్య సేవ చేసి తరించాడు. వేదాంత తత్వజ్ఞానంతో, అధ్యయనంతో, తపస్సుతో, మన పరిశ్రమతో పొందే జ్ఞానాన్ని, మోక్షాన్ని మాతాపిత సేవతో పొందవచ్చునని గ్రహించాడు. ఈ కథలోని నీతి ఏమిటి అంటే, తన కోపమే తన శత్రువు, తన శాంతే తనకు రక్ష అన్న సూక్తి మనకు ఈ కథలో తెలిసింది. కౌశికుడు వృధాగా కొంగ మీద సాధ్వి మీద కోపమించుకొని తన తపశ్శక్తిని కోల్పోయాడు. ప్రతివ్రత యొక్క శక్తి అమోఘం. కథలోని సాధ్వి కేవలం ప్రతిసేవ చేసి ఎంతో కఠిన తపస్సుతో గాని పొందలేని జ్ఞానాన్ని సంపాదించి కౌశల్యుడికి హితబోధ చేసింది. సధర్మ పాలన యొక్క శక్తి మనకు ధర్మవ్యాధుని వల్ల తెలిసింది. ఇతడు కసాయివాడైన సధర్మాన్ని నిర్వర్తించాడు కాబట్టి కౌశికుడికి హితబోధ చేయగలిగాడు. మాతాపితల సేవ యొక్క ఔన్నత్యం, ప్రాముఖ్యత ధర్మవ్యాధుడు మనకు స్పష్టంగా చూపినాడు. జన్మనిచ్చిన వారికి కృతజ్ఞత చూపించడం భారతీయుల ప్రథమ కర్తవ్యం అని చెప్పాడు. ఇక వీడియోలోకి వస్తే పంచమి తిథి రోజు ఈ వస్తువును బయట పడేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ పరిహారాన్ని పంచమి రోజు చేయాలి. పంచమి తిథి రోజు చేయటం వలన మీకు ఉన్న కష్టాలు, సమస్యలు పోతాయి. లేదంటే మన ఇంటిపై చెడు శక్తుల ప్రభావం ఎక్కువైపోయి జీవితాంతం మీరు కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంటిపై ఉన్న చెడంతా కూడా పోతుంది. నెగిటివ్ ఎనర్జీ, నరదిష్టి, నరకన్ను అన్నీ పోతాయి. మీకు ఉండే ధన సమస్యలు కూడా పోయి ధనలాభం కలుగుతుంది. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. పంచమి తిథి రోజు ఉదయం పూట చక్కగా ఒక మంచి పీచు తీసిన కొబ్బరికాయను తెచ్చుకోండి. 20-30 రూపాయలు పెడితే కొబ్బరికాయ వచ్చేస్తుంది కనుక ముందు కొబ్బరికాయ కొని తెచ్చుకోండి. తర్వాత ఆ కొబ్బరికాయ మీద కుంకుమతో స్వస్తి గుర్తును వేయండి. ఆ తర్వాత ఈ కొబ్బరికాయను మీ ఎడమ చేతిలో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరగండి. బాత్రూమ్ వదిలేసి మిగిలిన అన్ని గదులు తిరగండి. అలా తిరిగేటప్పుడు మా ఇంట్లో ఉన్న చెడంతా పోవాలి, మా కష్టాలన్నీ పోవాలి, మాకు కలిసి రావాలి, ధన సమస్యలు పోవాలి అని మీకు ఉన్న సమస్యలు చెప్పుకోండి. అలా ఈ కొబ్బరికాయను ఇల్లంతా తిప్పిన తర్వాత తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో పూజ గదిలో ఒక మూలన పెట్టండి. పెట్టి అలా వదిలివేయండి. మళ్ళీ పంచమి రోజు రాత్రి చీకటి పడిన తర్వాత ఈ కొబ్బరికాయను తీసి ఇంటి బయట వచ్చేయండి. ముందు కాళ్ళు చేతులు కడుక్కొని పూజ గదిలోకి వెళ్ళి కొబ్బరికాయను తీసేయండి. ఆ కొబ్బరికాయను తీసుకొని ఇంటి బయటకు వచ్చేయండి. ఇంటి బయట ఏదైనా ఖాళీ స్థలము కానీ రోడ్డు కానీ ఉంటే ఆ రోడ్డు మీదకి ఈ కొబ్బరికాయను విసిరేయండి. మీరు ఎంత దూరం విసరగలిగితే అంత దూరం విసిరేయండి. మీ ఇంటి దగ్గరలో ఎటువంటి రోడ్డు ఖాళీ స్థలాలు లేకపోతే 2-3 రోడ్లు కలిసే చోట వెళ్ళి అక్కడ ఈ కొబ్బరికాయను పడేయండి. పంచమి రోజు రహస్యంగా ఈ పరిష్కారం చేసుకుంటే మీకు ఎలాంటి కష్టాలున్నా సరే పోతాయి, ధనలాభం కలుగుతుంది. కనుక మీరు కూడా రేపు పంచమి రోజు ఈ చిన్న పరిహారం చేసి మంచి ఫలితాలను పొందండి, సంతోషంగా జీవించండి.
రేపు పంచమి తిథి వచ్చిన అద్భుతమైన రోజు. పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అయితే ఈరోజు సాయంత్రం 5:30 నుండి 6:30 మధ్యలో ఇది వేసి ఒక దీపం వెలిగిస్తే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుంది. మీ జాతకం మారిపోతుంది. యుక్త మీకు తిరగనేది ఉండదు. వద్దన్న డబ్బు వస్తుంది. కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారిపోయే అవకాశాలు వస్తాయి. పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన తిథి. లక్ష్మీదేవికి దీపం అన్నా కూడా ఎంతో ప్రీతి కనుక ఈరోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధానంగా దీపం పెట్టాలి. దీపానికి మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. మన సనాతన సాంప్రదాయంలో దీపానికి ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. దీపం వెలుతురును ఇవ్వటమే కాక మనల్ని అజ్ఞానం నుండి జ్ఞానం వైపు మరలిస్తుంది. ధార్మికమైన కార్యక్రమాల్లో మనమందరం కూడా దీపాలు వెలిగిస్తాము. భారత పురాణ ఇతిహాసాల్లోనూ వేద వేదాంగాల్లోనూ దీపానికి ఉత్కృష్టమైన స్థానం ఉంది. దీపంలో మనం మొట్టమొదటిసారిగా చూసే సుగణం కాంతే, కానీ అంతకు మించిన ఒక స్ఫూర్తిని దీపం మనకు అందిస్తుంది. దీపం చివరి వరకు తన కాంతిని పరులకు పంచుతుంది. తన నుండి మరొక దీపాన్ని వెలిగించేందుకు తప్పిస్తుంది. దీపాన్ని మనోవికాసానికి, ఆనందానికి, సద్గుణ సంపత్తికి నిదర్శనంగా భావిస్తారు. వెలుగు సంతోషకారకం, చీకటి కష్టకారకం. జీవితం చీకటి వెలుగుల కలయిక. జ్ఞాన వెలుగులను ప్రసాదించేది దీపం. అజ్ఞానానికి చిహ్నమైన తపస్సును నశింపచేసి జీవులకు వెలుగు మార్గాన్ని చూపించేదే దీపం. అందుకే దీపం పరబ్రహ్మ స్వరూపం అని భావిస్తూ ఆరాధిస్తారు. వెలిగించటం సనాతన భారతీయ సంస్కృతి, ఆర్పటం కలుషితమైన దానవ ప్రకృతి. ఏ ఉత్సవంలోనూ దీపాలను ఆర్పరాదు, చీకటిని నింపరాదు. ప్రతి ఉత్సవంలోనూ దీపాలను వెలిగించి వెలుగును పెంచాలి, కాంతులను పంచాలి. ఇది వేద మార్గం. దీపం వెలుగుకి సాధనం, వికాసానికి సంకేతం. దీపం ఒంటరిగా కనబడుతుంది, కానీ అది ఒక వెలుగుల సైన్యం. మనిషి కూడా దీపం లాంటి వాడే. ఒంటరిగా కనిపించిన సమూహంగా మారితే ప్రపంచాన్ని వెలిగించగల శక్తి ఉన్నవాడు. అంతేకాదు, ఒకే ఒక దీపంతో మన జీవితాన్ని కూడా మార్చుకోవచ్చని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఏమీ లేదు, పంచమి తిథి రోజు ఇప్పుడు చెప్పుకోబోయే విధంగా ఒక దీపం పెడితే చాలు, మీ జీవితం మారిపోతుందని, మీ ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుందని పెద్దలు చెప్తున్నారు. మరి ఇంతకీ పంచమి తిథి రోజు ఏమి చేసి దీపం వెలిగిస్తే మీ ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుంది అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పంచమి తిథి అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి కనుక ఈరోజు ఆడవాళ్ళందరూ కూడా తోచిన విధానంగా లక్ష్మీదేవిని పూజించుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేసినా చేయకపోయినా సాయంత్రం సంధ్యా సమయంలో అంటే 5:30 నుండి 6:30 మధ్యలో లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధానంగా దీపం పెడితే చాలు. ఒక రోజుల్లోనే మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఆ దీపం వెలిగించాలి అంటే ఏమీ లేదు. ఈ పంచమి తిథి ఉన్న రోజు సాయంత్రం సంధ్యా సమయంలో ఆడవాళ్ళు చక్కగా స్నానం చేసుకొని లేదా కాళ్ళు చేతులు కడుక్కొని అమ్మవారి ఫోటో ముందు ఒక తమలపాకును కానీ ఒక రావి ఆకును కానీ వేయండి. ఆ ఆకు మీద పసుపుతో ఓం గుర్తును వేయండి. ఆ తర్వాత మట్టి ప్రమిదను పెట్టండి. మీ దగ్గర మట్టి ప్రమిద లేకపోతే మీరు ఎప్పుడు కూడా ఏ ప్రమిదతో అయితే దీపారాధన చేస్తారో ఆ ప్రమిదలోని ఆకు మీద దీపం పెట్టండి. తర్వాత ఈ ప్రమిదలో నువ్వుల నూనె లేదా ఆవు నూనెను పోసి 3 ఒత్తులు వేసి దీపం వెలిగించండి. అలా దీపం వెలిగించిన తర్వాత వెలుగుతున్న దీపంలో అంటే దీపపు నూనెలో కొంచెం దాల్చిన చెక్క పొడిని కూడా వేయండి. పంచమి రోజు ప్రత్యేకంగా దాల్చిన చెక్క పొడిని వేసి దీపారాధన చేసినట్లయితే పరిపూర్ణంగా లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మీ ఇంట్లో ఇల్లు అంతా కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, సమస్యలతో కూడా అన్నీ తొలగిపోతాయి. తిరిగి రాజయోగం పడుతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి మీరు కూడా రేపు ఎంతో పవిత్రమైన పంచమి తిథి ఉన్న రోజున సాయంత్రం సంధ్యా సమయంలో సింపుల్గా ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా దీపం వెలిగించి అమ్మవారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఈ దీపం వెలిగించండి, ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి కష్టాలు పోయి కోట్లు రావాలంటే ఈ విధంగా చేసుకోండి.